కువైట్లో నేను పనిచేసే ఇంట్లో నాకు పొద్దు పొద్దునే ఇచ్చే టిఫిన్ ఒకసారి చూపిస్తా చూడండి మీకు కూడా.
సో ఇవే అనమాట నాకు పొద్దున్న ఇచ్చింది టిఫిన్. 2 గుడ్లు, నాకు ఒకటి, కరీంకి ఒకటి, ఒక పచ్చిమిరపకాయ, 2 టమాటాలు. సో ఇదేమో టీ అనమాట, చాయ్ అంటే డికాషన్ ఏముండదు దాంట్లో. ఇంక ఇవి వచ్చి కుబూసు ఎన్ని ఉన్నాయి, మూడే మూడు ఉన్నాయి. సో ఇద్దరికి ఇవన్నమాట మాకు ఇచ్చింది. వీటిని నేను నాకు నచ్చినట్టు నా టేస్ట్లో మనం ఇండియాలో ఎట్లయితే చేసుకుంటామో అలా అయితే చేస్తాను, చూపిస్తారండి.
సో ముందుగా వీటిని అయితే నేను కట్ చేసుకుంటా. మామూలుగా ఎర్రగడ్డ కూడా వేసుకుంటాం మనమైతే, వీళ్ళు మనకి ఇచ్చింది ఇవే కాబట్టి ప్రస్తుతానికి వీటితోనే అడ్జస్ట్ అవ్వాలా. సో ఇదైతే తీసేయాలన్నమాట, లేకపోతే రాళ్ళు ఉంటాయంట దాంట్లో. మనం కూడా ఇక్కడ తీసేస్తే బాగుంటుంది, డౌట్ లేకుండా. మనకి ఇచ్చిన 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు. అవి కూడా ఏది కారం ఉండవు పాడు ఉండవు ఈ పచ్చిమిరపకాయలు. ఏంటంటే ఇంక పచ్చిమిరపకాయ ఉండాలి కాబట్టి సో పచ్చిమిరపకాయలు అనమాట. వీటిని కట్ చేసుకుందాము. నా మీకు ఏం ఫుడ్ ఇస్తారు అని అడుగుతున్నారు, సో అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. సో ఈ విధంగా ఉంటుంది ఫుడ్ మాకు.
ఇంతకుముందు వీళ్ళే ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి ఏంచి ఇచ్చేవాళ్ళు మాకు. సో అదేంటంటే టేస్ట్ ఉండదు, గుడ్డు సరిగా ఏంచనివ్వరు, అట్టే ఇచ్చేస్తా ఉన్నారు. సో అది నీసు వాసన వస్తా ఉంది. సో అందుకోసం నేను ఒక వారం 2 వారాల నుంచి ఏం చేస్తానంటే, మీరు చేయకాకండి మా, మాకు ఇచ్చేసేయండి మేము చేసుకుంటామని చెప్తే వాళ్ళు మాకు ఇచ్చేది 2 గుడ్లు, ఇద్దరు ఉన్నామని చెప్పి ఒక టమాటా లేదంటే 2 టమాటాలు. కూరగాయలు లేకపోతే అసలు ఆ టమాటాలు కూడా ఇయ్యరు, ఒక పచ్చిమిరపకాయ ఇచ్చి గుడ్డు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు మేమైతే పక్కన పారేసిన రోజులు కూడా ఉన్నాయి తినకంట. సో ఇచ్చినప్పుడు అయితే ఈ విధంగా మా కాడుండే ఆ మిరపొడి ధనియాల పొడి అన్నీ ఉన్నాయి నా దగ్గర. సో వాటితోనే వీటిని నేర్చుకొని గుడ్డు కొట్టేసుకొని మనం ఇంటి దగ్గర ఎట్టయితే చేసుకుంటామో ఎగ్ ఫ్రై అదే విధంగా నేనైతే చేసుకుంటా రూమ్లో.
సో ఇది టమాటా పచ్చిమిరపకాయ అయితే కోసేసుకున్నా. ఇంక ఇవేమో నా దగ్గర ఉండే సామాన్లు, మిరపొడి, ధనియాల పొడి, పసుపు పొడి, జీలకర్ర ఇవన్నీ. ఇంక ఇది మా గ్యాస్ పొయ్యి, ఇదే మాకు ఉండేది గ్యాస్ పొయ్యి. ఇదేమో మా పెను. ఇంక వీటితోనే ఇంకా వాళ్ళు ఇచ్చిన టమాటా పచ్చిమిరపకాయ గుడ్డుతో సో మేమైతే ఆమ్లెట్ ఫ్రై ఏమంటారు ఎగ్ బుజ్జి చేసుకుంటాం అనమాట.
క్లారిటీ సరిగా లేకపోతే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ప్రస్తుతానికి ఫోన్ మామూలుదే వాడుతున్నా. కొద్ది రోజుల తర్వాత మంచి క్లారిటీ ఇచ్చేదానికి మంచి ఫోన్ తీసుకుంటా దగ్గరలో, అప్పుడు ఖచ్చితంగా మంచి క్లారిటీ ఇస్తా. ప్రస్తుతానికి అయితే నా దగ్గర ఉన్న ఫోన్తోనే చేస్తున్నా. సో పెనం అయితే హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత మనమైతే నూనె పోసుకున్నాము. ఇది నా స్టైల్లో చేస్తున్నా. ఇది కరెంట్ పొయ్యి కాబట్టి భిన్న కాలుది, ఇది గ్యాస్ అయితే భిన్న భిన్న కాలిపోతుంది. ఇది కరెంట్ పొయ్యి కాబట్టి కొద్దిగా లేటు. ఇంకా రూమ్ కూడా చాలా రోతగా ఉంది మాకు, ఎందుకంటే ఇక్కడ ఒక అబ్బాయి యూపీ అతను ఉన్నాడు, ఇంకొకడు వాడు మాలి అతను, అదే పోయినాడు కదా మా ఫ్రెండ్ ఒకడు వాడు, ఇంకా మేమిద్దరం ఉన్నాము. సో వీళ్ళిద్దరు అయితే ఇంకా సాపరికి వెళ్ళిపోయాడు, ఆ పిల్లోడు కూడా వెళ్ళిపోయాడు, ఇంకా మా అదే ఉమర్ కూడా వెళ్ళిపోయినాడు. సో మేమిద్దరం అయితే ఉన్నాము మన ఆంధ్ర వాళ్ళము. రూమ్ కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలా, ప్రస్తుతానికి ఇక పనులు ఉన్నాయి కాబట్టి చేసుకోవాలా. చాలా మంది అడుగుతారు మీరు రూమ్ క్లీన్ చేసుకోండి క్లీన్ చేసుకోండి అని. రూమ్ కూడా క్లీన్ చేయాలా, చాలా రోతగా ఉంది. సో నా బెడ్ అయితే నీట్ గానే ఉంటది, క్లీన్ చేసుకోవాలా. క్లీన్ చేసుకున్న తర్వాత మేము ఇక్కడ వంట చేసుకోవడానికి కూడా గ్యాస్ అవన్నీ తెచ్చుకోవాలన్నాము, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫుడ్ సరిగా లేదు, బాగుండదు, టేస్ట్ లేదు. అందుకోసమే ఇవన్నీ అయితే తెచ్చుకున్నా, కారం పొడి, సాల్ట్ ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నా. గ్యాస్ లేదు, దగ్గరలోనే గ్యాస్ కొందామని చూస్తున్నా. గ్యాస్ కొన్న తర్వాత ఇక్కడ పెట్టేస్తా సెట్ మొత్తము. ఇప్పుడు ఇంకా వంటలు మన ఇండియా వంటలు మనం చేసుకొని తినొచ్చు. ప్రస్తుతానికైతే మన ఇండియా వంటలు అప్పుడప్పుడు చేసుకుంటున్నాము కూడా. ఇది కరెంటు పొయ్యితోనే, మాకు గ్యాస్ లేదు కాబట్టి ఏం చేద్దాం.
సో నూనె అయితే కాగింది చాలా సేపటికి, ఎందుకంటే ఇది కరెంటు పొయ్యి కాబట్టి. సో ముందుగా మనమైతే జీలకర్ర వేసుకుందాము, జీలకర్ర ఆవాలు. సో తిరుపతి గింజలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఎంతో ఇది కాలుతుంది, లేకపోతే అసలు కాలదు. చాలా సేపు చాలా లేట్ అవుతుంది, ఎందుకంటే ఇది ఈ కరెంటు పొయ్యి చాలా లేటు, అసలు చేయాలంటే కష్టము. ఇది దీంట్లో ఏగే లోపల ఆకలి కూడా చచ్చిపోతుంది. సో అంత టైం పడుతుంది దీంట్లో. సో ఈ పచ్చిమిరపకాయలు వేగేటప్పటికి ఎంత టైం పడుతుంది చూడండి. పచ్చిమిరపకాయలు వేగినాయినా ఈ టమాటాలు వేసుకొని ఈ టమాటాలు వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే ఇది ఏదో మగ్గుతాయి అంటారు. సో అందుకు ఒక లైట్గా సాల్ట్ వేస్తే దున్నా మగ్గిపోతాయి టమాటాలు. పచ్చిమిరపకాయలు ఇంత టైం పట్టింది, ఆడికి పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఇంకా ఈ టమాటాలు వేగేటప్పటికి ఎంత టైం పడుతుంది చూడండి. ఎర్రగడ్డ ఉంటేనే ఏమైనా గుడ్డులో ఎర్రగడ్డ ఉంటే బాగుంటుంది, ఇంక ఎర్రగడ్డ లేదు కాబట్టి అడ్జస్ట్ అవ్వాలంత.
సో మీరు అనుకోవచ్చు ఎర్రగడ్డ ఇవన్నీ మీరు తెచ్చుకోవచ్చు కదా మీ డబ్బులతో అని. వీళ్ళు ఇచ్చే జీతానికి మనం మన ఇండియా ఫుడ్ తినాలంటే మనం డబ్బులు పెట్టి కొనాలంటే కొద్దిగా వాళ్ళు ఇచ్చే జీతం సగం డబ్బులు అయితే అయిపోతుంది. అందుకోసమే మేమైతే ఏం తెచ్చుకోవాలా, వాళ్ళు ఇచ్చిన దాంతోనే అడ్జస్ట్ చేసుకొని మన ఇండియా ఫుడ్ మన ఇండియాలో మనమైతే ఎలా చేసుకుంటామో కారం కారంగా ఆ విధంగా అయితే వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే అడ్జస్ట్ అవుతాం అనమాట. సో మనం ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించుకోవడానికి, వాళ్ళు ఇచ్చే డబ్బు వేస్ట్ చేసేదానికి కాదు. ఏమున్నా కూడా వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చిన దాంతోనే ఫుడ్ అయితే అడ్జస్ట్ అవ్వాలా. మన డబ్బులు పెట్టి కొనాలంటే కొద్దిగా ఇంకా జీతాలు ఇంటికి పంపించినట్టే మనం సంపాదించుకున్నట్టే. అందుకోసమే వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే అడ్జస్ట్ అవుతాం మేమైతే.
సో టమాటాలు వేగినాయి, పచ్చిమిరపకాయలు వేగినాయి, పొగలు కూడా వస్తున్నాయి. దీంట్లోనే మనం ఒక చిటికెడు పసుపు, కారం పొడి, దుమ్ము దుమ్ము కారం పొడి మనం ఎక్కువ తింటాం కాబట్టి కారం పొడి ఎక్కువ వేసుకు, ఒక్క రవ్వ ధనియాల పొడి, సాల్ట్ లైట్గా, ఇవన్నీ బాగా కలిసేటట్టు ఎంచుకొని
ఇందులోనే ఇద్దరు మొగోళ్ళకి ఇచ్చింది రెండే రెండు గుడ్లు. సో ఏం చేద్దాం, అడ్జస్ట్ అవుదాం.
గుడ్లు తక్కువ, మసాలా ఎక్కువ.
ఒక గుడ్డు కొట్టినా, ఇది రెండో గుడ్డు. సో ఇది ఆమ్లెట్.
ఈ పచ్చిమిరపకాయ టమాటానే ఇంత టైం పట్టింది, ఇంక ఈ గుడ్డు వేసిన ఇది ఎంత టైం పడుతుందో చూడండి ఇవి వేగేటప్పటికి.
కరీం, ఇంటికాడ ఎప్పుడన్నా వంట చేసినా?
లోపల కిచెన్లో కూడా పోన్నా.
మరి ఏం వేయించుతున్నావా?
ఈడు చేయాలి ఇంక, ఇలాంటి ఫస్ట్ ఉండాలా.
సో ఎగ్ బుజ్జి మన ఇండియా స్టైల్లో రెడీ అయితే అయిపోయింది. కారం కారంగా ఏదో మాకు తెలిసినట్టు మేము చేసినాం. బ్యాచిలర్ బతుకంతా ఇంతే ఉంటుంది, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. దీంట్లో ఏం లేదురా అంటే ఎర్రగడ్డ ఒకటి లేదు.
సో నాకు దీన్ని చూసినప్పుడు ఏం గుర్తుకొస్తుందంటే, ఆకలి వేసినప్పుడు ఇలాంటి టైంలో ఎంత కూర ఉంటే అయ్యమ్మో, ఎంత పప్పు ఉంటే అయ్యమ్మో అని
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే.
అట్ట గుర్తుకొస్తుంది అనమాట. సో ఈ కూరలో ఈ పొద్దు పొద్దున్నే టిఫిన్ ఇవన్నీ చూస్తే నాకు ఇంటికాడ మసాలా దోశలు, కారం దోశలు, గట్టి చట్నీ, గుడ్డు దోశలు, డబల్ గుడ్డు, మళ్ళా సింగిల్ గుడ్డు కూడా కాదు, డబల్ గుడ్డు వేసుకొని గట్టి చట్నీ వేసుకొని తింటే ఏముంటది. ఇక్కడ ఏం దొరకదా అంటే ఇక్కడ కూడా దొరుకుతుంది, కానీ మా ఏరియాలో మాకు దగ్గరగా లేవు. లేకపోతే వీళ్ళు ఇచ్చే టిఫిన్ పొద్దు పొద్దున్నే దెబ్బలు పారేసి ఆమె పోయి ఆడ మంచిగా ఇడ్లీ దోశ తినేసి వచ్చిండు. మాకు దగ్గరగా లేదు కాబట్టి వాళ్ళు ఇచ్చే దాంతో మేమైతే అడ్జస్ట్ అవుతాం అన్నమాట. Egg fry ready. So ఈ ఎగ్ బుజ్జిని మన ఇంటి దగ్గర అయితే చపాతీలోనో లేకపోతే వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటది. కానీ మనకి చపాతీ వేడి వేడి అన్నం పొద్దు పొద్దున్నే దొరకదు కాబట్టి మాకు ఇచ్చింది కుబూసు. సో దీన్ని అయితే మనము ఇట్టైనా తినొచ్చు, కాకపోతే వేడి చేసుకుంటే కొద్దిగా బాగుంటది. వేడి చేసుకుని తినాలన్నమాట. టైం ఉంటది అనమాట, ఒక వారం రోజులు 10 రోజులు అని. దీన్ని కాల్చుకుంటే బాగా మెత్తగా ఉంటది, సాఫ్ట్ గా. కొంతమంది ఇంకా ఫీల్ అయిన వాళ్ళు అట్లే తింటారు, అడ్జస్ట్ అవుతారు కొంతమంది, అంటే కువైట్ లో ఉన్న వాళ్ళు. సో ఇది మాది పొద్దు పొద్దునే టిఫిన్, కుబూసు ఆమ్లెట్. సో చాలా మంది నన్ను అడుగుతున్నారు, అన్న మీరు ఫుడ్ వ్లాగ్స్ చేయండి అన్న అని. సో అందుకోసమే. సో ప్రస్తుతానికి మేము బయటికి పోలేం కాబట్టి మా రూమ్ లో మేము చేసుకున్న ఫుడ్ అయితే ఇదే. వాళ్ళ మధ్యాహ్నం వాళ్ళు ఏది ఇచ్చా అది తినడమే.
Advance happy new year.
So చూసినారు కదా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే మీరు కానీ నా ఛానల్ కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you all, bye bye, happy new year.